రాజ్యంగానే ఉన్నది. వశిష్ఠ, నీవెవరినో సత్యసంధుడు గలనని వర్ణించింది. మేము పరాకులు చక్కగా వినడైతిమి. మరొక వారి పేర్కొనుము.
ఒక్క మారు కాదు, ముమ్మారు పేర్కొనేదా. హరిశ్చంద్రుడు, హరిశ్చంద్రుడు, హరిశ్చంద్రుడు.
చాలు గట్టి పెచ్చు వెబి పాలు పలుకు రచ్చలో పూల చెట్టు వేదనంబు తోడు నీకు.
చూస్తా ఇంకా నేను.
నేల విస్తలించడాను ఇప్పుడేమి తప్పు వచ్చరా, కాలు దువ్వి కయ్యమాడగాడలంతగాడవే.
పూల నట్టి మాటలాడబోలునే మదాంధుడా ఆలముల్ల పాదములు దురాత్మ సత్యసంధుడా.
నేల నేర్పి చెంటు పట్టె పృథ్వీరాజ మాతృడ పాలితో ప్రసీద సత్య వాక్పవిత్ర గాత్రుడై.
వశిష్ఠ, వశిష్ఠ, చాలు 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 నీ వాచాలత్వము. వడలుందిక్కిలముల్ కృదంబు పెరుగుం బాల్మాంసు గండంబు తప్పడములుత్తుగా వంటిగా దిని సురబాల ప్రియై మత్తులై చెడి తప్పిప్పులరుతూ మేం రాజుల చటో చింతింప సత్యం బెటో చెడుగా నీ కథల ప్రతుల కథలంచాలించి నోర్ముయుమా. ఆ, ఆ, దేవేంద్ర మునేంద్రులారా, దేవేంద్ర మునేంద్రులారా, ఈ దుష్ట వశిష్ఠుడు తాను ఏదో చెప్ప సాధించున్నాడు.
Narayana Narayana. విశ్వామిత్రుడు బాగుగానే రేగినాడు. Narayana Narayana
పెట్టి.
అతను సత్యకథ సుధారసంబు నీకొక్కనికి మాత్రం తెలిసినట్టు విషప్రాయమైనది రావు కూడా.
చీచీ పాపిష్ట వశిష్ఠ, ఒక్కను పాదమాదము మదోదతు పేరుకొని సత్యమూర్తి సత్యమూర్తిని ఇక్కడ పెద్ద చేసి నుతియించుచు కాదని వారినెల్ల మత్తెక్కిన మాటలాడుచు బలి నిరసించదవా వశిష్ఠ, నీ టక్కరి కూతలను పగడం ప్రకటింపు కోటనిందెను. బాగా గంట శోకపడి అరిచితివి. ఇంత కమండంలో నేను వైర పుచ్చుకొనుము.
Narayana Narayana.
అదే అంటున్నా నేను కూడా.
వశిష్ఠ, అధిక ప్రసంగైన ఈ విశ్వామిత్రుని నోటికి ఒక్క మారు తల్లకేయలేంరా.
మాట్లాడి వినిపిస్తే ఎందుట్లా.
ఏమిట్లనే?
నారద, ఈ దురాత్ముని ప్రేలనివు గంధ సింధూర రాజమార్గమున పోవుచున్న కుక్కలు కుక్కలు ఎంత మరిగిననేమి?
మనం మాట్లాడేది కూడా వినిపిస్తుంది. ఫోన్లో పెడితే ఏంది?
ఇతని విషయమై నువ్వు నాతో ప్రసంగింపకము. నేనేమో తనపై కొండెములు చెప్పుచున్నట్లు కడదలంచుతున్నాడు.
పో.
దుష్టులకెప్పుడు దూరంగా ఉండుట మంచిది. కావున మీరిరువురును నాకు సమానులు. Narayana Narayana
ఏమి నారదా, తుటి పాఠములు పొట్టపోసుకున్నందుకు మాకు దురలాభము.
చీచి చీచి,
ఎవరికి?
క్షత్రియ కులం ఒకటే కాదా? మన జన్మమలన కలంకీభూతమవుతున్నది కదా.
ఫోన్ పెద్ద
ఓరి బ్రాహ్మణాదమా, అశేష వస్త్రజాలంతే సృష్టింప నేను రా నీకు శిష్యుండను.
దింపుతుంది బాబాయ్ నాన్న.
నాకు మాత్రం కోపకారముగా కలిగింది.
Narayana Narayana. విశ్వామిత్ర, ఈ వృధావాంగంతో ఏమి ప్రయోజనం? ఈ వశిష్ఠుడు సత్య సందుడాన్ని వర్ణించిన ఆ హరిశ్చంద్రుని బొంకించినంత సమర్థత నీ కాడునట్టు ముందుకొచ్చి నిలబడు. నారాయణ నారాయణ.
ఓహో, ఈ నారదుడి కలహం మరింత పెంచుతున్నాడు కదా.
నారదా చక్కగా చెప్తివి. నారదా చక్కగా చెప్తివి. వశిష్ఠ, నీకును నాకును వృధాకాలంతో పని లేదు. పందెమేమి చేసేదో ముందుకు రాము.
చీచి చీచి విశ్వామిత్ర, ఏమిటికింత దుర్ఘటమైన కార్యక్రమములకు పోలేదు. ప్రళయ నిర్ఘాతమర చేత పట్టవచ్చు, హేమశైలంబును కననేల ఎత్తవచ్చు, భువిని దివిని రెండిటిని సంధింపవచ్చు, కరహరిశ్చంద్రుణ్ణి బొంకింప నీ తరము కాదు. ఆ ఆ ఆ సభ్యులారా, ఈ దురాత్ముడు హరిశ్చంద్రుని బొంకించడాన్ని పంతములాడుతున్నాడు. ఇదే నా ప్రతిజ్ఞ, ఆలకింపుడు. శిరమెల్ల కొరిగించుకొనుచు స్వతపశీలమ్ములనే మాని సాటి రుచులు చీ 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 అన సిగ్గులేక పరిపాటును గల్గు పిల్లలు మరుపొందరముంతరించు ఉత్తర దిగాత్తర ప్రాప్తి ఊరేగదన్ కరవాహనంబున వాడవాడ ఆస్మానాథుడే పొంగిరల్. ఓ ఆ
సభ్యులారా, ఏమి దుర్గాటిగోల? ఒక్క క్షత్రియ అదమును బొంకింప రాద్ధాంతమా? నేను హరిశ్చంద్రుని బొంకింపలేని చో హిమశైలంబున వాయుభక్షుండనై జయముకు దివ్యమతిం చేసిన తప బలంబుల అందార్ధంశమున దారబోసి మహిళ మహాయుగంబుల మిత శ్రీ మీరలేయించి స్వర్గమునందు సురరాజ పీఠమున సద్రాజోతముల్లిరుపుదు. దీనికి తప్పిన పరమేశ్వరుడు పాదములు తప్పిన వాడగును. అవురా వశిష్ఠ, పోరాటం ఇంకైలా నీ ఎదుటనే బొంకింతు రేపేమి నేడేలా పోదాము అయోధ్యకు. ఉండు నువ్వు కదలిపోవు మున్ముందుగా ఆ రాజన్నులకేమి చెప్పుకొనెదవు, ఆ నీతులను చెప్పుకొనిమి. రేపే జనిటంచు మించినది లేదే రేపటన్ మాపటన్. నీ డాంబిక వచనముకు మించినది ఏం లేదే. నీ గర్వభంగం ఆసన్నమైంది. తొందరపడకుము, తొందరపడకుము. ఆడిన పందెము తప్పవుగా.
సూర్య చంద్రులు గతులు తప్పినా నేను మాత్రము తప్పను.
ఓహో, అంత నమ్మకమా? జై పర.